శ్రీ మాతృభ్యో నమః, శ్రీ పితృభ్యో నమః, శ్రీ గురుభ్యో నమః. Hi hi, welcome to Aham Sakshi.
ఇక్కడ స్మాల్ రిమైండర్ అండి, నేను చెప్పబోయే ఫలితాల్లో ఏమైనా తప్పు అయితే అది నా అవగాహన లోపం అవుతుంది తప్ప శాస్త్రం తప్పు మాత్రం కాదండి. దయచేసి ఇది ఒక్కటి గుర్తుపెట్టుకోండి.
హలో ఎవ్రీవన్, మే నెలలో గోచార రీత్యా చాలా బిగ్ చేంజెస్ ఉన్నవి. గురువు మే మూడో వారంలో వృషభ రాశిని వదిలి మిథున రాశిలోకి వెళ్తున్నారు. అలాగే రాహుకేతువులు కూడా మీన కన్యా రాశుల్ని వదిలి కుంభం సింహరాశుల్లోకి వెళ్తున్నారు. ఆల్రెడీ శనిదేవ్ మార్చ్ ఇరవై తొమ్మిది మీనరాశిలోకి ప్రవేశించారు. మూడు నెలలుగా ఉంటున్న శుక్ర స్తంభన మేలో పూర్తవబోతుంది. సో చాలా మంది జీవితాల్లో చాలా చేంజెస్ రాబోతున్నాయి. ఎప్పుడైనా రాహుకేతువులతో ఎక్కువ గ్రహాలు కలిసి ఉంటాయో అప్పుడు జరిగే ఈవెంట్స్ మంచైనా చెడైనా చాలా ఇంటెన్స్డ్ గా ఉంటది. ఫర్ ఎగ్జాంపుల్, ఎంత మంది శుక్ర రాహు యుతి వలన గత మూడు నెలలుగా అద్భుతాలు చూసారో అలాగే చాలా బాధను కూడా చూశారు. ఇవన్నీ చాలా సీక్రెట్ గా జరుగుతున్నాయి. కొన్ని అయితే ఓపెన్ గా న్యూస్ లో చూడాల్సి వస్తుంది, ఎస్పెషల్లీ రిలేషన్షిప్స్ విషయంలో. ఎంత మందికో నా అనుకున్న బంధాలు, జీవితాంతం తోడు ఉంటారనుకున్న బంధాలు చేదు గాయాల్ని మిగిల్చి దూరం అయిపోయాయో, అలాగే ఇంకెప్పటికీ కలవరు అనుకున్న బంధాలు కూడా కలిశాయి మిరాకిల్ గా. ఇలా నా అబ్జర్వేషన్ లో ఉన్న చార్ట్స్ లో చాలా చిత్ర విచిత్రాలు చోటు చేసుకున్నాయి. అలాగే డిసెంబర్ ఆర్ జనవరిలో అనుకుంటా ట్రంప్ ఎలక్షన్స్ లో విన్ అవ్వక ముందే ఈ షష్టాగ్రహ కూటమి వలన ఎక్కువ ఎఫెక్ట్ అయ్యేది విదేశంలో ఉన్నవారే అని నేను చెప్పాను. ఆ ప్రెడిక్షన్ వీడియోస్ ఉన్నాయి మన ప్లేలిస్ట్ లో, చూడండి. అది నేను అనుకున్న దానికంటే ఎక్కువే అయ్యింది. జ్యోతిష్య శాస్త్రం ఇంత గొప్పదని రుజువు అవుతున్నప్పుడల్లా సనాతన ధర్మం పట్ల గౌరవం పెరుగుతూనే వస్తుంది. సో ఇన్ని చేంజెస్ రెండు వేల ఇరవై ఐదులో ఒకేసారి నాలుగు పెద్ద గ్రహాలు మారడం వల్ల చాలా మంది జీవితాల్లో చాలా చేంజెస్ వస్తున్నాయి. తులారాశి వారికి గత సంవత్సరం నుండి అష్టమంలో ఉన్న గురువు ఇప్పుడు మే పద్నాలుగు తర్వాత నవమంలోకి రావడం వల్ల ఆల్మోస్ట్ వన్ ఇయర్ అన్నమాట మీకు చాలా స్ట్రెస్ తగ్గబోతుంది. ఇప్పటి నుండి మీకు ఎల్డర్స్ నుండి సపోర్ట్ రాబోతుంది. ఇప్పటి వరకు మీకు ఎవరైతే యాంటీగా ఉన్నారో వాళ్ళందరూ కూడా మీకు సపోర్ట్ చేసే అవకాశం ఉంది స్లోగా అన్నమాట. అలాగే మీరు ఎక్కువ ప్రయాణాలు కూడా చేయబోతున్నారు. అలాగే మీ ఫాదర్ తో అప్పుడప్పుడు కాస్త మనస్పర్ధలు వచ్చే అవకాశం ఉంది. పుణ్యక్షేత్ర సందర్శనలు కూడా పెరుగుతాయి అన్నమాట. ఇక్కడి నుంచి మీ ప్రయత్నాలలో స్ట్రెంగ్త్ పెరుగుతుంది, ఏదైనా సాధించాలన్న కసి కూడా పెరగబోతుంది. అలాగే లాంగ్ జర్నీస్ లో దూర ప్రాంతాలలో స్టడీస్ కి వెళ్ళే వారికి అక్కడికి వెళ్ళాక కాస్త కేర్ఫుల్ గా ఉండాలి.
లేదా శత్రు రుణ రోగాలు పెరిగే ఛాన్స్ ఉంది. హెల్త్ ఇష్యూస్ కానీ, ఏమైనా చిన్న చిన్న ఎవరితో అయినా సరే నైబర్స్ ఏమైనా చిన్న చిన్న గొడవలు రావడం కానీ, సో ఇట్లాంటి ఇష్యూస్ కనిపించే అవకాశం ఉంది. లేదా మీలో ఎవరైనా ఫారిన్ స్టడీస్ కోసం వెళ్లాల్సి వస్తే లోన్ తీసుకుని వెళ్ళే ఛాన్స్ ఉంది. ఈ ఎనర్జీ మొత్తం ఇలా నవమంలో ఉన్న గురువు వల్ల వన్ ఇయర్ ఉండబోతుంది. బట్ ఏమైనా సరే మీకు మాత్రం కొంచెం అదృష్టం యాక్టివేట్ అవబోతుంది అని చెప్పొచ్చు. నవమ గురువు మీకు హయ్యర్ సెల్ఫ్ నుంచి సపోర్ట్, మీ కుల దైవం నుంచి సపోర్ట్ మీకు ఇవ్వబోతున్నారు మే పద్నాలుగు నుండి. అండ్ గత మూడు నెలలుగా మీ హెల్త్ విషయంలో లేదా రిలేషన్షిప్స్ విషయంలో లేదా లోన్స్ are EMI విషయంలో మీరు ఇబ్బంది పడుతుంటే మే నెలలో కూడా అలాంటి పరిస్థితులే కనబడుతున్నవి. మరీ ముఖ్యంగా మీపై లేనిపోని నిందలు వచ్చి మీ పదవుకి ఇబ్బందులు కలిగించే పరిస్థితులు ఏమైనా జరుగుతుంటే మీరు ఎక్కువ అటెన్షన్ వాటికి ఇవ్వద్దండి. ఎందుకంటే ఎనర్జీ ఆల్రెడీ ఏప్రిల్లో యాక్టివేట్ అయ్యింది. అప్పుడు ఏమైనా మీకు ఇలా జరిగితే మేలో కూడా కొంచెం ఆ మనసుకి కలిగిన బాధ ఇంకా క్యారీ అయ్యే ఛాన్స్ ఉంది. మీ మాటల వలన మీకున్న గుర్తింపు విషయంలో ఇబ్బంది వచ్చి మీరు ఎమోషనల్ గా బాధపడే ఛాన్స్ ఉంది. అంటే గాసిప్స్ అన్నమాట. మీరు చెప్పినా సరే లేదా మీ మీద వచ్చే గాసిప్స్, వీటి వల్ల మీరు కొంచెం ఎమోషనల్ గా డిస్టర్బ్ అవుతారు. ఇది మీకు ముందే తెలిసింది కాబట్టి, ఇది గోచార రీత్యా కాబట్టి మీరు ఎక్కువ హార్ట్ కి తీసుకోవద్దు. ఇవన్నీ జస్ట్ టెంపరీయే. సో మీరు మనసుకు మాత్రం తీసుకోవద్దండి. చాలా మంది నేను అబ్జర్వ్ చేస్తున్న తులారాశి వారు అండ్ వృషభ రాశి వారు కూడా కొన్ని కారణాల వల్ల లేనిపోని అపనిందల పాలవుతున్నారు. వాళ్ళ మనసుకు నిజంగా గాయమవుతుంది. మీకు కూడా అలా జరుగుంటే జస్ట్ మీరు ఏంటంటే పట్టించుకోవద్దండి. జూన్ నుండి శుక్ర రాహు యుతి తొలగి మీకు ఉన్న అవమానాలు తొలగుతాయి. మీరు చాలా స్ట్రాంగ్ అవుతారు. కాబట్టి మేలో ఏం జరిగినా ఎమోషనల్ గా స్ట్రెస్ తీసుకోవద్దు. థింక్ బ్రాడ్లీ, ఇది కొంచెం కాలమే అని బ్రాడ్ గా థింక్ చేసి మిమ్మల్ని మీరు స్ట్రాంగ్ చేసుకోండి. చాలా మంది మ్యారీడ్ పీపుల్ చాలా అనుమానాల్ని అవమానాల్ని ఎదుర్కోవాల్సి వస్తుంది. కొందరు చేసిన తప్పులు బయటకు వస్తుంటే మరికొంతమంది చెయ్యకపోయినా సరే ఇబ్బంది పడుతున్నారు అండ్ పడాల్సి వస్తుంది మేలో కూడా. సో ఇదంతా గోచార గ్రహ ప్రభావం కాబట్టి ఎక్కువ థింక్ చేయొద్దు. కాలం అన్ని గాయాల్ని మాన్పిస్తుంది. కొంచెం పేషెన్స్ తో మే నెలలో ఉండండి. ఏప్రిల్లో ఉన్నట్టే మేలో కూడా మీ ఆరోగ్యం ఉంటుంది. మీ మనసు కాస్త అలజడిగా మేలో ఉంటుంది. కోపం, బాధ, ఫ్రస్ట్రేషన్, ఈర్ష్య, అసూయలతో మనసు నిండే అవకాశం ఉంది. ఇలా మీరు ఫీల్ అవ్వకపోయినా మిమ్మల్ని చూసి అలా ఫీల్ అవుతారనమాట.
దానివల్ల మీకు ఇబ్బంది కలిగించాలని చూస్తారు. ఇంటెన్షనల్ గా అవ్వచ్చు, ఇంటెన్షనల్ గా కాకపోయినా కూడా అయ్యుండొచ్చు. జూన్ నుండి ఇంత మానసిక విచారం అయితే ఉండదు. కాబట్టి ఒక్క నెల ఎలా అలా కాస్త అడ్జస్ట్ అవ్వండి. దైవారాధనలో ఎక్కువసేపు గడపండి. మీకు సపోర్ట్ ఇచ్చేవారితో, మీ మనసుకు నచ్చే వారితో టైం స్పెండ్ చేయండి. It heals you a lot. And now తులారాశి స్టూడెంట్స్, ఈ మంత్ మీకు స్టడీస్ విషయంలో అంత ఫేవరబుల్ గా లేదు. మీకు ఇష్టం లేని స్ట్రెస్ఫుల్ ఎన్విరాన్మెంట్ మేలో ఉండే ఛాన్స్ ఉంది. ఇంటికి దూరంగా వెళ్ళి చదవడం లేదా మనసుకు నచ్చని కోర్స్ లేదా ప్లేస్ లో ఉండడం వల్ల ఇలాంటి ఎనర్జీ మేలో ఉంది. మేలో ఇలా ఉన్నా సరే జూన్ లో ఇలా ఉండదు. సో ఎక్కువ రియాక్ట్ అవ్వద్దు. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ లో మీరు బాగా పర్ఫామ్ చేసే ఛాన్స్ ఉంది. సో ఎవరైతే గవర్నమెంట్ జాబ్స్ కి ప్రిపేర్ అవుతున్నారో, ఇంటర్వ్యూస్ కి ప్రిపేర్ అవుతున్నారో మేలో కన్నా జూన్ లో మంచి favourable time interviews and exam result విషయంలో ఉంది. మీ జన్మజాతకం సపోర్ట్ చేస్తే జూన్ లో ఫేవరబుల్ రిజల్ట్ చూడొచ్చు. మేలో ఛాన్సెస్ ఫిఫ్టీ ఫిఫ్టీ ఉన్నవి. It depends on your past life karma. Whatever, పట్టు వదలకుండా మీరు ట్రై చేస్తానే ఉండాలండి. అప్పుడు మీకు కమింగ్ త్రీ ఇయర్స్ లో స్టడీస్ అండ్ ఎగ్జామ్స్ విషయంలో గుడ్ రిజల్ట్ వచ్చే అవకాశం ఉంది. So never ever give up. Try hard until you get success. Emotional గా డల్ అయిపోయే ఎనర్జీ ఈ మే మంత్ లో ఉంది. సో ఎక్కువ అటెన్షన్ నెగిటివ్ థింకింగ్ కి ఇవ్వద్దు. ఫ్యూచర్ మీద హోప్ తో ముందుకు వెళ్ళండి. నౌ తులారాశి లవర్స్, మీకు మే నెలలో మీకు మీ లవర్ మధ్య కోల్డ్ వార్, గొడవలు జరిగే అవకాశం ఉంది. ఆల్రెడీ ఏప్రిల్ లాస్ట్ వీక్స్ లో ఏం జరుగుతుందో అవే సిచ్యువేషన్స్ మేలో జరిగే అవకాశం ఉంది. ఎలా అలా ఈ డిస్కంఫర్ట్ మేలో హ్యాండిల్ చేయండి. జూన్ నుండి వేరే టైప్ ఆఫ్ ఎనర్జీ యాక్టివేట్ అవ్వబోతుంది. వచ్చే రెండు మూడు నెలలు మీ లవ్ లైఫ్ కి మాత్రం ఒక బిగ్ టెస్ట్ అని చెప్పొచ్చు. ఇవేమి మీకు ముందు నుంచే హింట్స్ ఇచ్చి ఏం జరగవండి, సడన్ గా జరిగే ఛాన్స్ ఉంది. కాబట్టి గెట్ రెడీ. బట్ మీ జన్మ జాతకంలో మంచి దశ అంతర్దశ జరుగుతుంటే లవ్ లైఫ్ లో ఇంత ఇంటెన్స్డ్ గొడవలు అయితే ఉండవు. ఇప్పుడు కొన్ని అయితే మాత్రం మ్యారేజెస్ వరకు వెళ్ళే ఛాన్స్ ఉంది. కానీ చాలా గొడవలు వచ్చి డిస్టర్బెన్సెస్ రావచ్చు. మ్యారేజ్ అయ్యే వరకు చెప్పలేం. మే, జూన్, జూలై ఈ త్రీ మంత్స్ మాత్రం ఎదురయ్యే పరిస్థితులు మీ లవ్ ఎంత స్ట్రాంగో టెస్ట్ చేసేలా ఉంటాయని చెప్పొచ్చు. So try to protect your love life. Now తులారాశి హౌస్ వైఫ్స్, మేలో మీకు మీ హస్బెండ్ వల్ల, ఫ్యామిలీ వల్ల వర్క్ స్ట్రెస్ ఎక్కువయ్యే ఛాన్స్ ఉంది. వర్క్ కన్నా ఎమోషనల్ స్ట్రెస్, మనసు బాధ, చెప్పింది అర్థం చేసుకోవడం లేదనే పెయిన్ ఎక్కువ ఉండే ఛాన్స్ ఉంది. ఏప్రిల్ మూడు నాలుగు వారాల్లో ఏ పరిస్థితులు ఉన్నాయో అలాంటి పరిస్థితులే మేలో కూడా ఉండే ఛాన్స్ ఉంది.
మాటల వలన మీ మనసుకు గాయాలు లేదా ఫుడ్ వలన తినేటప్పుడు చిన్న చిన్న గొడవలు వచ్చే అవకాశం ఉంది. సో మీ హార్ట్కి ఏది తీసుకోవద్దండి. మే తర్వాత అయితే నిజంగా ఇంత స్ట్రెస్ ఉండదు గోచార రీత్యా. సో ఈ ఒక్క నెల కాస్త ఓపిక పట్టండి. మీ మనసుకు గాయం చేస్తారని తెలిసా కూడా వారి వల్ల మీరు బాధపడడం వల్ల ప్రయోజనం ఏముండదు. So self care and self love pi focus చేయండి. ఎవరన్నా మాటలకు అసలు మీరు అటెన్షన్ ఇవ్వద్దు. వాళ్ళు మీ మనసు బాధ పెట్టాలని చూస్తారు. సో మీరు పట్టించుకోవద్దు. అండ్ తులారాశి వారు ఎవరైతే మ్యారేజ్ కోసం ట్రై చేస్తున్నారో మే పదహారు వరకు అనుకూల సమయం కాదని చెప్పొచ్చు. మే పదహారు తర్వాత మీకు మీ ఫ్రెండ్స్ వలన లేదా కాంటాక్ట్స్ వలన బాధ కలుగుతుందని చెప్పవచ్చు. అలాగే పెళ్ళైన వారికి మీ దాంపత్య జీవితంలో మే పదహారు తర్వాత మీ ఫ్రెండ్స్ లేదా ఎల్డర్ సిబ్లింగ్స్ వలన లేదా డబ్బుల విషయంలో మీ భార్యాభర్తల మధ్య గొడవలయ్యే ఛాన్స్ ఉంది. మే జూన్ నెలలో కాస్త ఇబ్బందికర పరిస్థితులు మీ దాంపత్య జీవితంలో ఉన్నవి. కొన్ని అవమానాలు, బాధలుండే అవకాశం ఉంది. ఈ సమయంలో మీ జన్మజాతకంలో మంచి దశ అంతర్దశ జరగకపోతే ఈ ఫలితాలు కాస్త మిమ్మల్ని బాధ పెట్టేలా ఉంటాయి. కాబట్టి మీరు ఎక్కువ హీటెడ్ ఆర్గ్యుమెంట్స్ కి వెళ్లకుండా, అలాంటివి జరుగుతున్నప్పుడు ఎక్కువ ప్రొలాంగ్ చేయకుండా కాస్త కేర్ఫుల్ గా ఉండండి. ఆదిత్య హృదయం పఠించడం, సూర్య ఆరాధన మీకు మే నెలలో వచ్చే ఇబ్బందులు తొలగిస్తుంది మీ దాంపత్య జీవితంలో. సో ఎక్కువ టెన్షన్ అవ్వద్దండి. ఏది జరిగినా సరే ఎక్కువ రియాక్ట్ అవ్వద్దు. అండ్ now తులారాశి బిజినెస్ పీపుల్, మీ బిజినెస్ లో మే పదహారు వరకు లాభాల విషయంలో మంచి రిజల్ట్ చూస్తారు. మే ఇరవై నాలుగు వరకు అదృష్టం కలిసి వస్తుంది. అలాగే ఖర్చు కూడా ఉంటుంది. మిక్స్డ్ రిజల్ట్ మే నెలలో వ్యాపార రీత్యా చూసే అవకాశం ఉంది. మీ friends, contacts, elder siblings involvement మీ బిజినెస్ లో ఉండే అవకాశం ఉంది. దాని వలన మీకు మంచి చెడు రెండూ జరిగే విచిత్ర పరిస్థితి ఉంది. సో కాస్త తెలివిగా మీ మూవ్స్ ఉండేలా చూసుకోండి. అప్పుడు మీరు మే మంత్ లో మంచిగా బిజినెస్ రన్ చేయగలుగుతారు. సో ఫైనలీ తులారాశి వారికి మే నెలలో ఎక్కువ కాస్త నిందలు, ఖర్చులు, మనసుకు అలజడి ఉండడం వల్ల గైడెన్స్ కోసం గురువులు, ఎల్డర్ సపోర్ట్ కోసం చూసే అవకాశం ఉంది. వాళ్ళ వలన మీకు స్వాంతన తప్పకుండా మీ మనసు కలుగుతుంది. ఎన్ని ఫేస్ చేసినా సరే మీ రాశ్యాధిపతి ఎగ్జాల్టెడ్ ఉచ్చ స్థితిలో ఉన్నారు శుక్రుడు. కాబట్టి మీరు అన్నిటిని సమర్థవంతంగా ఎదుర్కొంటారు. మీ శత్రువులపై మీదే విజయం అవుతుంది. ఫైనల్ గా మీరు ధైర్యంగా అన్నిటిని ఫేస్ చేసి పరిస్థితుల్ని చక్కబెడతారు. కాబట్టి మీరు ఏం టెన్షన్ లేకుండా సిచ్యువేషన్స్ ని ఫేస్ చేయండి. విపరీత రాజయోగం కాన్సెప్ట్ లో మీకు కొన్ని సమస్యలు ఎదురయ్యాక చాలా మంచి జరిగే అవకాశం ఉంది. సో పట్టు వదలకుండా మీరు దేనికోసం ప్రయత్నిస్తున్నారో అది ధైర్యంగా చెయ్యండి.
ప్లాన్ చెయ్యండి, కష్టపడండి, నిజాయితీగా ఉండండి, ఈశ్వరుణ్ణి శ్రమను నమ్మండి. అప్పుడు ఒక్క రూపాయి వచ్చినా సరే అది మీ నుండి పోదు, అనవసరంగా హాస్పిటల్స్ కి ఖర్చు అవ్వదు, మీకు అవసరమైనప్పుడు ఉపయోగపడుతుంది. మీ చుట్టూ అన్యాయంగా సంపాదించిన వారు ఆనందంగా ఉంటున్నట్లు మీకు అనిపించవచ్చు, కానీ అది నిజం కాదు. ఆ కర్మ తిరిగి వందింతలయ్యి వారిని కొట్టే దెబ్బలు భయంకరంగా ఉంటాయి. ఏ దేవుడు ఏ పరిహారం కూడా వారిని రక్షించదప్పుడు. కష్టమైన అవమానాలు ఎదురైనా సరే నిజాయితీగా ఉండడానికి ప్రయత్నించండి. అండ్ ఇంకా ఎక్కువ ఇన్ఫర్మేషన్ కావాలంటే ప్లేలిస్ట్లో చూడండి. Three years predictions, Ugadi predictions అన్నీ ఉన్నాయి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. That's all అండి. Thank you for watching. And ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. సర్వం శ్రీ కృష్ణార్పణ వస్తు. సర్వే జన సుఖినో భవంతు.